అందరికీ నమస్తే, నేను మీ నాగమణి. ఈరోజు మీకు బనానా అంటే అరటి చెట్లకి చాలా బూడిద తెగులు, ఫంగస్, తర్వాత రకరకాల అంతా వచ్చేసింది. అది తెలుపు నలుపు అంతా మిక్స్ అయ్యి చీడలు దండిగా ఉన్నాయి. సో రాజమ్మ అనే రైతుకి మేము అరటి చెట్లకి చెప్పింటిమి కొట్టమని. సో ఈరోజు మీకు దగ్గరుండి పప్పాయ లీవ్స్ తో ఎక్స్ట్రాక్ట్ చేపించి కొడుతున్నాము. అంటే బొప్పాయ ఆకుల రసం అనమాట. సో అది ఇప్పుడు ఈ చెట్లకి అన్నిటికి ఒక రెండు కేజీల ఆకు రుబ్బి ఒక ఇరవై లీటర్ల నీళ్లు కలిపేసి దాన్ని వడగట్టేసి తర్వాత అది రిజల్ట్ ఎట్లా ఉందనేది రేపు మన్నాట్లో కూడా మీకు ఆ video కూడా తీసి మీకు పెడతాము. ఎందుకంటే అది స్ప్రే చేసిన తర్వాత అవుతుందో కాదో అనేది ఒక డౌట్ ఉంటుంది, కంట్రోల్ అవుతుందో కాదో అని. మీకు కంట్రోల్ అయిన తర్వాత కూడా రేపు మన్నాట్లో వచ్చి కూడా ఇంకొక video మీకు తీసుకొని అది ఇది మీకు చూపిస్తాం ఎట్లా రిజల్ట్ ఉందని. కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. ఇంకోటి ఏమంటే బొప్పాయ అది అంటే పప్పాయ ఆకుల కషాయాన్ని ప్రతి పంటకి వాడొచ్చు, ప్రతి తెగులుకి వాడొచ్చు, ప్రతి పురుగుకి వాడొచ్చు అనమాట. ఎందుకంటే ఇది చేదు ఉంటుంది కాబట్టి ప్రతి దాన్ని కంట్రోల్ చేసే గుణం కూడా ఆ పప్పాయ ఆకులో ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఆకులు కూడా చూపిస్తున్నాను కదా, ఆ ఆకుల రసమే ఇది అనమాట. ఇదో చూడండి, ఈరోజు బనానాకి మీకు ఎలా ఉందని ఆ రోజు చెప్పినాం కదా పప్పాయ ఆకు స్ప్రే చేయాలని. సో ఈరోజు పప్పాయ ఆకు స్ప్రే చేపిస్తా అన్నాం దీనికి. చూడండి, ఇది పప్పాయ పేస్ట్ అనమాట. ఇది చాలా చేదు ఉంటుంది. చూడండి, ఇది మిక్సీకి వేపించినాము. తర్వాత వచ్చేసి రెండు కేజీల ఆకు అనమాట ఇది. తర్వాత ఇది ఇరవై లీటర్ల నీళ్లు. ఇప్పుడు అరటి చెట్లకి చాలా మంగు, చాలా ఫంగస్ అంతా ఉంది కదా, అదంతా పోవాలంటే ఇది స్ప్రే చేయాలా. సో ఇప్పుడు ఇది స్ప్రే చేపిస్తాం అనమాట. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్స్ చేసినాం కదా పప్పాయ ఆకు దిను తర్వాత నీళ్ళు అనమాట. సో ఇప్పుడు దీంట్లో ఫిల్టర్ చేసేసేసి ఇప్పుడు అరటి చెట్లకి స్ప్రే చేసేసేయాల. చూడండి, ఈ పప్పాయ ఆకు అంటే చాలా బాగా పనిచేస్తుంది, అన్ని తెగుళ్ళకి పనిచేస్తుంది ఇది. ఇది ఏ పంటకైనా ఏం తెగుళ్ళు ఉన్నా కూడా మీరు దీన్ని ఆలోచన చేయకోకుండా స్ప్రే చేయొచ్చు అనమాట పప్పాయ ఆకు కషాయం. ఏమంటే ఇది ఎకరా మనము ఎకరాల లెక్క తీసుకుంటే ఆరు కేజీల ఆకు తీసుకోవాలా. ఇట్లా చెట్లకైతే మనం అందాజుగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కేజీ ఆకు అంటే రుబ్బిన తర్వాత పది లీటర్ల నీళ్లు మిక్స్ చేసుకుంటే ఇట్లా చెట్లకైతే స్ప్రే చేయొచ్చు. పంటలకైతే ఆరు కేజీల ఆకు పది లీటర్ల నీళ్ళలో మిక్స్ చేసి వన్ is to ten దానికి ఒక లీటర్కి పది లీటర్ నీళ్లు కలిపేసి పంటలకైతే స్ప్రే చేయాలి. సో ఏం తెగులున్నా, ఫంగస్ ఉన్నా, బూజున్నా, శిలీంద్రం ఉన్నా ఇది కంట్రోల్ చేస్తుంది అనమాట. సో మనం మిగిలిన పప్పు కూడా కింద చెట్ల దగ్గర బుడాలకి వేసినామంటే అక్కడ కూడా ఏమైనా చీడపీడలు ఉన్నా కూడా ఆ చేదు వాసనకి కంట్రోల్ అయిపోతాయి. సో మొక్క కూడా బాగా ఎదుగుతుంది.
ఇంకా మిరప చెట్లకి చూడండి, ఇది పరంగాకు పిప్పి కదా. ఇప్పుడు టెంకాయ చెట్ల చుట్టూ రో రో తీసుకుంటూ పో, ఏడన్నా ఉన్నా కూడా పురుగు అనేది వెళ్ళిపోతుంది అనమాట. కిందే బుడాల దగ్గరే. సో ఈ ఈ విధంగా మనము స్ప్రే చేసినామంటే ఏ పంటనైనా మనం కాపాడుకోవచ్చు. తర్వాత మన న్యాచురల్ అనమాట, మన ప్రకృతిలో ఉండేవి. దీంట్లో ద్వారా మన మనుషులకు కూడా ఏం ఎఫెక్ట్ కాదు. పంట కూడా నిదా మనం నీట్గా మనకి దిగుబడి కూడా బాగా వస్తుంది. మన ఏమన్నా స్ప్రే చేయాలన్నప్పుడు మనం దీని గురించి న్యాచురల్ గా ఆలోచన చేసే పని లేదనమాట. ఇప్పుడు మందులు కావాలన్నప్పుడు మనం భయపడాల, కొట్టాలంటే మనకు తగులుతుందేమో, తల తిరుగుతుందని. సో మనం ఈ ఆకులతో కొట్టే కషాయాలకైతే మనం ఏమి బాధపడే పని లేదు, మనకు కూడా ఏమి కాదు. ఇంకోటి ఏమంటే మనం ఎప్పుడు కషాయాలు స్ప్రే చేయాలన్నా ద్రావణాలు ఏమన్నా స్ప్రే చేయని పొద్దునే సూర్యుడు ఉదయించక ముందన్నా చేయాలా, ఏడు లోపల ఎనిమిది లోపల, లేదంటే సాయంకాలం ఐదు పైన అయినా ఈ కషాయాన్ని స్ప్రే చేయాలన్నమాట. సో ఆ విధంగా అయితే పురుగులు చెట్టు మీద ఉండి తొందరగా చనిపోతాయి. అట్లా దానికి ఆ విధంగా మనం ఎప్పుడు కూడా కషాయాల్ని పిచికారీ చేయాలన్నమాట. సో ఇప్పుడు మీకు ఈ కంట్రోల్ అయ్యిండేది కూడా మీకు మళ్ళీ చూపిస్తాను వీడియోలోన. చూడండి, ఇప్పుడు మీకు కొట్టిన తర్వాత చూపిస్తా ఉండేది చాలా ఎంతవరకు కంట్రోల్ అయింది అనేది. ఏమో పది రోజులకు ఒకసారి రెండు సార్లు స్ప్రే చేసింది ఇది. కట్ కొట్టిన తర్వాత ఎలా ఉంది చూడండి, బనానా గెలలు బాగున్నాయి. తర్వాత ఆ నలుపు అనేది కూడా కంట్రోల్ అయిపోయింది. సో అందుకనే మీకు రిజల్ట్ చూపించాలనే రెండు కంటిన్యూగా పెట్టినాము. కాబట్టి పప్పాయ ఆకుతో మీరు స్ప్రే చేస్తే కంపల్సరీ కూడా కంట్రోల్ అవుతుంది. చూడండి, ఇక్కడ మీకు రిజల్ట్ ఇక్కడే కనపడుతుంది కదా. సో మీకు రెండు చూపిస్తున్నాము, కొట్టే ముందు ఎట్లా ఉంది, కొట్టిన తర్వాత ఎట్లున్నాయి. గెలలు కూడా చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి.
చూడండి ఇప్పుడు ఎట్లున్నాయి అరటి చెట్లు. అసలు ఆమె చాలా సంతోషపడింది, రూపాయి ఖర్చు లేకుండా మాకు కంట్రోల్ అయింది. మాకు ఒక ఇరవై ముప్పై చెట్లు పెట్టుకున్నారు, కొంచెం వంకాయ పెట్టినారు, మిరప పెట్టినారు, టెంకాయ చెట్లు పెట్టినారు. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. మేము పదహైదు రోజులకు ఒకసారి ఇట్లా స్ప్రే చేసుకుంటా ఉంటాము అన్నారు. ఖచ్చితంగా ఆ స్ప్రే చేయొచ్చు కూడా, ఏమీ కాదు. అట్లా చేసినాక ఎక్కడైనా ఉండేది కూడా కంట్రోల్ అయిపోతుంది అనమాట.